ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, లోకసభ ఎన్నికలలో హైదరాబాద్‌లో గెలిచేది ఎవరు అనేది రవిప్రకాశ్ సంచలన లెక్కలు చేశారు. సో మరి ఎవరు ఏంటి అనేది చూసేద్దాం. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఇక హైదరాబాద్ ఈ లోక్సభ సీటు ప్రస్తావన రాగానే చర్చలెందుకు, అది ఖచ్చితంగా ఓ సామాజిక వర్గానిదే అంటూ ఉంటాం. కానీ ఈసారి డిఫరెంట్ పరిస్థితి కనిపిస్తుంది. హిస్టారికల్ హైదరాబాద్ ఓల్డ్ సిటీ చుట్టూ విస్తరిస్తూ విస్తరించి ఉన్న ఈ లోక్సభ సీటు ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ విజయం సాధించారు. బీజేపీ అభ్యర్థి భగవంతరావు రెండో స్థానానికి పరిమితమయ్యారు. ప్రస్తుతం ఎంఐఎం నుంచి సిట్టింగ్ ఎంపీ అసదుద్దీన్ వరుస ఐదు ఐదవసారి బరిలో ఉన్నారు. బీజేపీ నుంచి కొంపెల్లి మాధవీలత, బీఆర్ఎస్ నుంచి గడ్డం శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ నుంచి వలీవుల్లా సమీర్ పోటీ చేస్తున్నారు. ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ నాలుగు సార్లు ఎంపీగా గెలిచారు. ఎంఐఎం అధినేత బీజేపీ కొంపెల్లి మాధవీలత తొలిసారి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో గుర్తింపు పొందారు. బీఆర్ఎస్ గడ్డం శ్రీనివాస్ యాదవ్ బీసీ యాదవ సామాజిక వర్గం నేత. కాంగ్రెస్ మహమ్మద్ వలీవుల్లా సమీర్ ముస్లిం మైనారిటీ నేత. ఇక్కడ ఎంఐఎం గెలిచే అవకాశం ఉంది. రీజన్స్ ఏంటంటే మత ప్రభావం ఓవైసీ విజయానికి బాట. పదిహేడు లక్షల ఓటర్లలో పదకొండు లక్షల ఓటర్లు ఓట్లు ముస్లింలవే. ఆఖరు మూడు నాలుగు రోజుల్లో రాత్రులు ఎంఐఎం నడిపే రాజకీయ మంత్రాంగం ఓవైసీ విజయానికి బాట వేస్తుంది. మాధవీలత గట్టి పోటీ ఇస్తున్నారు. కానీ కాంగ్రెస్, బీఆర్ఎస్ వీక్ క్యాండిడేట్లను దింపడం ఓవైసీకి సానుకూలంగా మారింది. బలమైన హిందూ నేత రాజాసింగ్ మాధవీలతకు ఏమాత్రం సహకరించకపోవడం ఆమెకు పెద్ద మైనస్ పాయింట్. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఎవరు గెలుస్తారు ఏంటి అనేది ఎన్నికల తర్వాత చూడాల్సిందే. ఈ విధంగా వార్తలు అయితే.